మిథున రాశి సెప్టెంబర్ నెలలో మిధున రాశి వాళ్ళకి చాలా బాగుంది ముఖ్యంగా మీ రాశిలోనే కుజుడు ఉన్నాడు కుజుడు ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుంచి ఇరవై తారీఖు అక్టోబర్ వరకు కూడా నలభై ఐదు రోజుల పాటు కుజస్తంభన అంటాం అండి మీ రాశిలో ఉన్నాడు పైగా చంద్రుడితో కలిసి ఉన్నాడు చంద్రుడు ఇరవై ఐదు ఇరవై నాలుగు తారీఖులో కూడా చంద్రమంగళ యోగంతో ఉంటాడు అసలు మిథున రాశిలో కుజుడు ఉన్నాడంటే చాలామందికి వాళ్ళ వాళ్ళ జాతకాలు రీచ్ విదేశీ పర్యటన జరుగుతుంది ఇది ఖచ్చితం మేము జాతకంలో కూడా చూసుకోండి విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంతేకాకుండా చంద్రమంగళ యోగం ఉంటే మీరు ఏ పనులు అనుకున్న ఆ పనుల్లో విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి పట్టుదల ఎక్కువ అంతేకాకుండా మూడో భవన్లో రవితో కలిసిన బుధుడు ఉన్నాడు నాలుగో తారీఖు వరకు ఐదో అంటే ఐదో తారీఖు నుంచి వస్తాడండి ఆయన బుధుడు బుధాదిత్య యోగం ఉంటాం మనం మీ రాశి వాళ్ళకి బుధాదిత్య యోగం మూడో భవన్లో ఉండడం వలన చాలా తెలివిగా ఉండము ధైర్యంగా ఉండడము మీ తోబుట్టు వల్ల మీ సహాయ సహకారాలు మీ వలన వాళ్ళకి చాలా బాగుండము కొత్త కొత్త ఆలోచనలు రావడము ఆచరణలో పెట్టడం అనేది చాలా బాగుంటుందండి మీకు అద్భుతమైన కాలం అని చెప్పచ్చు అంతేకాకుండా రఘుబుద్దుల వల్ల మీ సిస్టర్స్కి చాలా బాగుండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి సిస్టర్స్ తెలుసుకుందండి అంతేకాకుండా ధైర్యం ఎక్కువ మీ బుట్టు వాళ్ళని చూస్తుంటారు అలాగే ఫోర్త్ భావంలో మీకు అద్భుతమైన యోగం ఉందండి రవి బుద్ధు అంటే మీ రాష్ట్రాధిపతి ఉచ్చ స్థితిలో ఉన్నాడు రవితో కలిసినాడు ఇరవై నాలుగో తారీఖు నుంచి ఉంటాడు సెప్టెంబర్ నుంచి సెప్టెంబర్ ఇరవై నాలుగు అలాగే పదిహేడో తారీఖు నుంచి రవి ఉంటాడు కేతో కూడా ఉన్నాడు అంటే ఇక్కడ ఏమో రవి బుద్ధులు బతాసి యోగం ఉంటుందండి ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి అంటే సిఏ వాళ్ళకి చార్డ్ అకౌంటెంట్స్ కాస్ట్ అకౌంటెంట్స్ వాళ్ళకి చాలా బాగుంటుంది అలాగే ఆడిటర్స్కి మ్యాథమెటిషియన్స్కి చాలా బాగుంటుంది రవి బుద్ధులు చాలా తెలివిగా ఉంటారండి మీరు ముఖ్యంగా యాస్ట్రాలజర్స్ అంటే జాతక బ్రహ్మలు ఉన్నారు కదా మిథున రాశుల వాళ్ళు వాళ్ళకి నెల చాలా మంచి అవకాశాలు అండి అవకాశాలు చాలా బాగున్నాయి ఈ రవి కాంబినేషన్ వల్లనే విద్యలో బాగా రాణిస్తారు మీ తల్లిదండ్రులకు చాలా బాగుంటుంది కేతు కూడా ఉన్నాడు కాబట్టి ఈ రవితో కలిసిన కేతు కేతు ఇస్తాడు రవి కేతు రవి ఫలితాలు కూడా ఇస్తుంటాడు అంటే మంచి ఫలితాలు శుభ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంది అంతేకాకుండా మీకు కేతు కేతో కలిసిన బుద్ధుడు అండి ఇలా కేతుతో కలిసిన బుద్ధుడు అంటే మతపరమైనటువంటి విశేషాలు మీరు ప్రజ్ఞ కలపరుస్తుంటారు అంటే మీ మతపరమైనటువంటి అంటే సింధు మతంలో మీరు మనం ఎలా చేస్తుంటాము గాయత్రి మంత్రాలు ఇవి ఉంటాయి కదా దాన్ని డెవలప్ చేస్తుంటారు అనమాట మతపరవేణ సంబంధ విషయాలు బాగా డెవలప్ అవుతారు అలాగే గురుదృష్టి కూడా ఉండడం వల్ల చాలా అద్భుతం అంటే ఫోర్త్ భావం చాలా చాలా బాగుంది విద్యలో బాగా రాణిస్తారు ముఖ్యంగా వ్యవసాయదారులకు చాలా బాగుంటుంది ముఖ్యంగా పంచమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు మీకు సంతాన యోగం కలుగుతుంది మీకు అంటే పుత్రిక సంతాన యోగం మహాలక్ష్మి ఇంట్లో అవకాశం అవకాశాలున్నాయండి సంతాన యోగం ఉంది అంటే పదవ తారీఖు నుంచి మీకు శుక్రుడు ఉన్నాడు కాబట్టి అంతేకాకుండా పంచమభావంలో శుక్రుడు ఉన్నాడు అంటే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి కాలం అంటే వాళ్ళకి మంచి ప్రతిభ కనపరుస్తుంటారు వాళ్ళకి చాలా బాగుంటుంది అంతేకాకుండా సంగీతము సాహిత్యము నృత్య కళాకారులకి మంచి అవకాశాలన్నీ చెప్పచ్చు అద్భుతమైన కాలం అండి అంతేకాకుండా సప్తమ స్థానాన్ని గుజుడు చూస్తున్నాడు మీ రాశి అధిపతి అంటే సప్తమాధిపతి వైభవంలో ఉన్నాడు అయినప్పటికీ కూడా అంటే కొద్దిగా భార్యాభర్తల విషయంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడము లేకపోతే బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడము మనస్సు అంటే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ మనస్సు అంటే మిస్అండర్స్టాండింగ్స్ రావడానికి అవకాశం ఉంది ఏదైనా భాగ్యస్థానంలో శని ఉన్నాడు భాగ్యంలో శని మంచి అవసరాలు ఉన్నాయి రిట్రగేషన్లో ఉన్నాడు భాగ్యాపతి భాగ్యంలో ఉండడం వల్ల శని ఉన్నటువంటి బిజినెస్లు బాగా డెవలప్ అవుతాయండి అంటే సాఫ్ట్వేర్ రంగం ఉంటాం కదా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి అలాగే ల్యాండ్ బిజినెస్ చేసే వాళ్ళకి రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి ఐరన్ స్టీల్ కోలు ఈ చెప్తా సిమెంట్ పరిశ్రమలు ముఖ్యంగా ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ ఉండవు వాళ్ళకి చాలా అద్భుతమైన కాలం అని చెప్పచ్చు మనం అంతేకాదండి ఈ భాగ్యస్థానంలో శని వల్ల తీర్థయాత్రలు చేస్తారు విదేశీ పర్యటనలు చేస్తారు విదేశీ పర్యటన అంటే మీరు చదువుకోసం వెళ్ళవచ్చు ఈ బిజినెస్లు ఇచ్చి అలా చాలా అద్భుతమైన కాలం ఉంది అంతే కాకుండా దశమంలో రాహుతో కలిసి చంద్రుడు ఉంటాయి అంటే దశమంలో పద పదవ భవన్లో రాహు అంటే విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిదో తారీఖులో కూడా మీరు విదేశాలు వెళ్తారు అలాగే టెన్త్ హౌస్ ఆడు కాబట్టి మీకు చేస్తున్న ఉద్యోగాల డెవలప్మెంట్స్ ఉంటాయండి ముఖ్యంగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో మీరు బాగా డెవలప్ అవుతారు ముఖ్యంగా ఫ్లైట్స్లో మీరు అంటే జనగ ఫ్లైట్స్ అంటారు కదా ఈ ఫ్లైట్స్లో ఎక్కి తిరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి మీరు చేస్తున్న ఉద్యోగంలో చాలా భద్రత ఉంటుంది ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా చెప్తున్నారండి మీకే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి బాగా ట్రై చేయండి అంతేకాకుండా వేభావంలో గురుడుతో కలిసిన చంద్రుడు ఉన్నాడు అంటే ఇరవై ఎనిమిది అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు అనుకుందాం ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో గురుడుతో కలిసి చంద్రుడు చంద్రుడు ఎగ్జాల్టేషన్ ఉంటాడు రెండో భావాధిపతి రెండో భావన ఉన్నాడు ఇక్కడ ఏం చెప్పాలంటే చంద్రుడు రెండో భావాధిపతిగా ఉండడం వల్ల విదేశ పర్యటన చేస్తారు సెకండ్ హౌస్ ట్వెల్త్ హావన్ అంటే విదేశ పర్యటన ధనుములు ధనము బాగా ఖర్చు పెట్టేస్తుంటారు మీరు ఫైనాన్షియల్స్ స్టేటస్ బాగుంటుంది తన విపరీతం ఖర్చు పెడుతుంటారు అలాగే గురువు చంద్రులో చంద్రులలో యోగించి గురువు అంటే గురువు దగ్గర చంద్రుడు ఉన్నారు కాబట్టి భార్య పత్ర అండర్స్టాండింగ్ వస్తారు ఉండే మీరు అదొక బాగుంటుంది యోగం కలవడానికి అవకాశం ఎక్కువ ఉంది మీరు ముఖ్యంగా పూజించవలసింది ఏమిటి అమ్మవారు అమ్మవారిని పూజించడం వల్ల శుభ ఫలితాలు మీరు ఎక్కువ పొందుతారు